Vizianagaram జిల్లా పూసపాటిరేగ మండలం పతివాడ గ్రామ సచివాలయాన్ని MLA Lokam Madhavi ప్రారంభించారు. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా డిప్యూటీ సీఎం pawan kalyan పనిచేస్తున్నారని MLA Lokam Madhavi అన్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలోని ప్రతి సమస్యని పరిష్కరిస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ZP chairman Majji Srinivasarao, MLC Penumatsa Suresh Kumar పాల్గొన్నారు.
ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గం పూసపాటిరేగ మండలం పతివాడ పంచాయతీలో గ్రామ సచివాలయ బిల్డింగ్ పూర్తయిపోయింది కాబట్టి దాన్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని వసతులతో ఈ రోజు నుంచి ఈ గ్రామ సచివాలయం ఇక్కడ పూర్తి ఫంక్షనల్గా ఉంటుంది అని ప్రజలందరికీ చెప్పడం జరుగుతున్నది. చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రజాహితంగా, పార్టీలకు అతీతంగా ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని చేయవలసిందిగా ఈరోజు మనకి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారు పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనం పతివాడ పంచాయతీలో జనవాణి కార్యక్రమం చేపట్టడం జరిగింది 2 వారాల కిందట. అప్పుడు వచ్చిన సమస్యలను దృష్టిలో ఉంచుకొని అప్పుడు ప్రజలు అడిగిన మేరకు ఈరోజు ఈ గ్రామ సచివాలయాన్ని మనం ఓపెన్ చేయడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి పతివాడ పంచాయతీలో. ఆ సమస్యలన్నిటి మీద కూడా ఖచ్చితంగా పనిచేస్తాం. మొదటి విడతగా ఎన్ఆర్జీఎస్ పనుల్లో భాగంగా 4 పనులకి నిమిత్తం 35 లక్షల నిధులు ఇక్కడ మంజూరు చేయడం అయ్యింది. ఇక్కడ ప్రజలకి ఇంకా మన నియోజకవర్గంలోనే చాలామందికి ఇంకా తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉన్నది. అలాగే మిగిలిన సమస్యలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ కూడా ముందుకు దృష్టిలో ఉంచుకొని ప్రతి అడుగు వేస్తామని ఈరోజు ప్రజలకు మాట ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు నెల్లిమర్ల.